Hi friends, welcome back to SK16 agriculture channel. ఈరోజు అయితే చూస్తున్న సంత అయితే కందివలస సంత. ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది. ఇది విజయనగరం జిల్లా హైవే పక్కన అయితే పైడి భీమవరం దాటాక అయితే జరుగుతుంది. కందివలస హైవే పక్కన అయితే ఈ సంత అయితే జరుగుతుంది. అయితే నా ఛానల్ అయితే కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ సంతకైతే కోళ్ళు, గొర్రెలు, మేకలు అయితే బాగానే ఎక్కువ వస్తాయి. ఆవులు అయితే తక్కువగానే వస్తాయి. కోళ్ళు, గొర్రెలు, మేకలు అయితే ఎక్కువగానే బాగా అయితే వస్తాయి. డిమాండ్ మంచి క్వాలిటీ ఇవైతే రావడం అయితే జరుగుతుంది. ఆవుల సంతలోకి అయితే మనం వీడియో తీయడం జరిగింది. ఈ ఆవుల రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి వీడియోలో చూద్దాం, చూడండి. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, థర్డ్ లాక్టేషన్, మూడవ ఈత ఆవు. చూడండి, నాలుగు రొమ్ములు అయితే భలేగా ఉన్నాయి. పొదుగు కూడా స్ట్రక్చర్ అయితే బాగుంది. 3 మంత్స్ ప్రెగ్నెన్సీ అని చెప్తున్నారు. మూడు నాలుగు చూలు. పాలు కూడా ఉదయం 4, సాయంత్రం 4 చొప్పున రోజుకి 8 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుంది. దగ్గర గిత్త దూడతో ఉంది. రేట్ అయితే 30,000 చెప్తున్నారు, 30,000. ఇంక చెప్పినంత కాదు, బేరం చేసుకుంటే బాగా రీజనబుల్గా అయితే వస్తుంది. మంచి క్వాలిటీ ఆవు. ఈ ఆవు అయితే చూడండి, 65,000 అయితే చెప్తున్నారు. Second lactation, Jersey cross breed ఇది. ఇంకా ఈనడానికి అయితే టైం అయితే ఉంటుంది. దగ్గర ఒక 20 డేస్ అయితే ఈనడానికి అయితే పక్కా అయితే టైం అయితే ఉంటుంది. ఫస్ట్ లాక్టేషన్కి 5 5 చొప్పున రోజుకి 10 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఏంటంటే సంతలో ఏంటంటే రేట్లు చెప్పినంత కాదు, రేట్లు మనం బేరం చేసుకునే విధానం బట్టి ఉంటుంది. ఆవు సైజు, క్వాలిటీ, స్ట్రక్చర్ బట్టి. ఈ వారం అయితే పెద్దగా మంచి క్వాలిటీ ఆవులు అయితే ఏం రాలేదు. అన్ని చిన్న చిన్న ఆవులు అయితే రావడం అయితే జరిగాయి. ఏది కూడా చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. క్వాలిటీ, సైజు, ఆవు యొక్క మిల్క్ కెపాసిటీ బట్టి అయితే ఉంటుంది. చూడండి, మంచి క్వాలిటీ దూడలు అయితే వచ్చాయి. హెచ్ఎఫ్ దూడ అయితే వచ్చింది. రేట్ అయితే 20,000 చెప్తున్నారు ఇది. ఈ ఆవు చూడండి, దగ్గర నాలుగు ఈతల ఆవు అయితే ఉంటుంది. 35,000 అయితే చెప్తున్నారు. పాలు అయితే 6 6 చొప్పున రోజుకు 12 లీటర్ల వరకు అయితే ఇంతకుముందు ఈతల్లో ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకా 1 వీక్లో అయితే ఈనడానికి అయితే రెడీగా ఉంది. ఆవు అయితే షార్ట్, క్వాలిటీ అయితే బాగుంది. ఓల్డ్ బ్రీడ్ జెర్సీ ఇది. మంచి పొదుగు స్ట్రక్చర్ అయితే ఉంది. ఈనడానికి అయితే ఒక 1 వీక్లో అయితే ఈనడానికి అయితే రెడీగా అయితే ఉంది. ఇంకా బేరం అయితే అవుతుంది. 30 లోపు చెప్పమని చెప్తున్నారు. వాళ్ళైతే ఇవ్వడం లేదు. ఏది కూడా చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. చూడండి, జెర్సీ క్రాస్లో షార్ట్ ఆవు ఇది. రేట్ అయితే 40,000 అయితే చెప్తున్నారు. ఈ ఆవు చూడండి, సెకండ్ లాక్టేషన్, రెండు ఈత ఆవు. ఇంతకుముందు ఈతలో 4 4 చొప్పున రోజుకి 8 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు రేట్ అయితే 35,000 అయితే చెప్తున్నారు.
ఆవైతే జెర్సీలో షార్ట్ అయితే వచ్చింది. క్వాలిటీ అయితే బాగుంది. కొంచెం మే ప్లాస్లో ఉంది ఆవు. ఏది కూడా చెప్పినంత కాదు, బేరం చేసుకుంటే కంపల్సరీ అయితే తగ్గుతుంది. పొదుగు స్ట్రక్చర్ అయితే బాగానే ఉంది. ఇంకొక 10 డేస్లో వేయడానికి అయితే రెడీగా అయితే ఉంది. యాభై చూడండి, 40,000 అయితే చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్ రెండో ఈత ఆవు. ఇదైతే 5 5 చొప్పున రోజుకి 10 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఇది కూడా బేరం మనం కావాలనుకుంటే బేరం చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు. హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ అయితే వస్తుంది, ప్యూర్ అయితే కాదు ఇది. ఫ్రెండ్స్, కంపల్సరీ అయితే లైక్ అయితే చేయండి. చాలామంది అయితే ఫోన్ నెంబర్ అయితే అడుగుతున్నారు. నేను ఆల్రెడీ వీడియోలో పెట్టాను చూడండి అన్న. చూడండి, ఈ సంతకైతే మంచి క్వాలిటీ దూడలు అయితే రావడం జరుగుతాయి. పాలపళ్ళ దూడలు సింగిల్గా మేపుకొని దాన్ని చూడు కట్టించి తయారు చేసుకునే వాళ్ళకైతే మంచి క్వాలిటీ దూడలు అయితే కందివలస సంతకైతే వస్తాయి. చూడండి, హైట్ అయితే ఉంది, ఇంకా పళ్ళు అయితే చేయలేదు దూడ. యావైతే చూడండి, 40,000 అయితే చెప్తున్నారు. దగ్గర మూడు ఈత ఆవు. పాలు అయితే 5 5 చొప్పున 10 లీటర్ల వరకు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. హెచ్ఎఫ్లో క్రాస్ ఇది. షార్ట్ ఇంకా టైం అయితే ఉంటుంది ఒక 15 రోజులు ఎండడానికి. పొదుగు స్ట్రక్చర్ రూమ్ అయితే బాగుంది ఆవు. మీకు తెలిసిందే, ఆవు షార్ట్ అయితే వచ్చింది. పాలు కూడా పక్క అయితే అవుతాయి. క్వాలిటీ అయితే బాగుంది, క్రాస్లు అయితే బాగుంది. ఆవు కొనేటప్పుడు కంపల్సరీ అయితే పళ్ళు అయితే చెక్ చేసుకుంటారు మా సైడ్ అయితే. అది తొలిసూర సెకండ్ లాక్టేషన్ అనేదాన్ని చూసి తెలుసుకోవడానికి అయితే కంపల్సరీ అయితే పళ్ళు అయితే చెక్ చేస్తారు. దాన్ని బట్టి అయితే మా సైడ్ ఏజ్, ఆవు యొక్క ఏజ్ అయితే తెలుసుకుంటారు. ఫస్ట్ లాక్టేషన్ చూడండి ఆవు ఇది. టైం అయితే ఉంది. రేట్ అయితే 30,000 అయితే చెప్తున్నారు దీన్ని. నాటు ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే 20,000 అయితే చెప్తున్నారు. ఆడదూడతోనైతే ఉంది ఆవు ఇది. ప్యూర్ నాటావు. దగ్గర 4-5 ఈతల ఆవు అయితే ఉంటుంది కంపల్సరీ. పాలు అయితే రోజుకి 5 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఎప్పుడు రైతులు అక్కడ సంతలో చెప్పేటప్పుడు అయితే 5 లీటర్ల దగ్గర మనం 4 లీటర్లనే కొనుక్కోవాలి. ఎందుకంటే కంపల్సరీ 1 లీటర్ తగ్గొచ్చు మన ఇంటికి వచ్చి మన వాతావరణం సెట్ అవ్వకుండా ఉండకపోవడం వల్ల. మళ్ళీ లేదని వాళ్ళు చెప్పిన పాలైనా ఇవ్వచ్చు. ఖచ్చితంగా మనం ఏది కూడా సంతలో చెప్పింది నమ్మలేము. ఎందుకంటే అక్కడ మన ఇంటికి వచ్చాక ఆకు వాతావరణం సెట్ కాకపోవచ్చు, వాళ్ళు పెట్టేదానికి మనం పెట్టేదానికి తేడా అయితే ఉండొచ్చు. చూడండి, ఈ ఆవు అయితే 35,000 అయితే చెప్తున్నారు. థర్డ్ లాక్టేషన్ జెర్సీ క్రాస్ ఇది. పాలు అయితే 5 5 చొప్పున 10 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. జెర్సీలో క్రాసు.
ఇది కూడా ఒక 10 రోజులు అయితే ఎండడానికి అయితే టైం అయితే ఉంటుంది. రీజనబుల్ ప్రైజ్లో అనేది బేరం చేసుకుంటే రావచ్చు. సంతలో అయితే తెచ్చిన రేటు ఒకలాగా చెప్తారు, కొంత గంట 2 గంటలు అయ్యాక ఒకలాగా చెప్తారు. కాబట్టి ఏది కూడా మన ఓపికగా బేరం అయితే చేసుకోవాలి. ఆవు quality, milk capacity, size, structure బట్టి. యావైతే చూడండి, 35,000 అయితే చెప్తున్నారు. ఇది ఆడదోడతో ఉంది, జెర్సీ ఆడదోడతో. దగ్గర 3 నెలలు అయితే ఈయనకి సెకండ్ లాక్టేషన్ ఆవు. పాలు అయితే 6 6 చొప్పున 12 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. క్వాలిటీ వైజ్ అయితే బాగుంది ఆవు క్వాలిటీ. కందివలస సంతకైతే మంచి హెచ్ఎఫ్లు అయితే రావడం అయితే జరుగుతాయి. హెచ్ఎఫ్ క్రాసులు కానీ హెచ్ఎఫ్లు అయితే ఈ వైపు అయితే ఉంటాయి. హెచ్ఎఫ్లు ఈ సైడు దూడలు కూడా వస్తాయి, సింగిల్ సింగిల్ దూడలు కూడా రావడం అయితే జరుగుతాయి. ఈ చూడండి ఫ్రెండ్స్, ఒంగోలు పాలపళ్ళు దూడలు అయితే ఇంకా దూడలు అయితే పళ్ళు అయితే చేయలేదు. మంచి హైట్ సైజు ఉన్న దూడలు. ఈ రెండు దూడలు కూడా 50,000 అయితే చెప్తున్నారు రైతు. ఇంక చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే తగ్గొచ్చు. మంచి హైట్ అయితే సైజ్ అయితే ఉన్నాయి. ఇంకా చూడు కట్టేసరికి అయితే ఇంకా మరీ హెవీ సైజ్ అయితే అవుతాయి ఆవులు అవుతాయి ఇవి. ప్రజెంట్ అయితే పాలపళ్ళ దూడలు ఇంకా కట్టుకు కూడా రాలేదని చెప్పడం జరిగింది. మంచి హైట్ అయితే ఉన్నాయి రెండు దూడలు కూడా. చూడండి, ఒంగోలు నాటైతే కాదు ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఏం మంచి క్వాలిటీ దూడలు అయితే రావడం అయితే జరిగాయి. చూడండి, ఎరుపు తెలుపు మచ్చలతోనైతే దూడలు అయితే కందివలస సంతకైతే ఈ వారం అయితే వచ్చాయి. ఇవి ఒక్కొక్కటి 16, 17, 20 ఆ రేంజ్లోనైతే అమ్మకాలు అయితే జరుగుతున్నాయి ఇవి. ఇది కూడా సంతలో ఏది కూడా చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే కంపల్సరీ తగ్గుద్ది. నాటావ్ అయితే వచ్చింది చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ నాటావ్ ఇది. గిత్త దూడతో ఉంది, దగ్గర 4-5 నెలల చూడుతో కూడా ఉందని చెప్పడం జరిగింది. రేట్ అయితే 25,000 అయితే చెప్పారు. వాళ్ళు చెప్పినంత కాదు, బేరం చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు. పాలు అయితే ప్రజెంట్ ఒక పూట లీటర్ చొప్పున పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఆవైతే 4 నెలల చూటుతో ఉందని చెప్పడం జరిగింది. ఆవైతే చాలా షార్ట్, ప్యూర్ దేశీ ఆవు. చాలామంది సబ్స్క్రైబ్స్ అయితే నాట్ ఆవులు అడుగుతున్నారు. అన్న మంచిగా వస్తే కంపల్సరీ మీకు మీ నెంబర్స్ అయితే నా దగ్గర ఉన్నాయి, ఫొటోస్లో పెట్టడం జరుగుతుంది కంపల్సరీ లేట్గా అయినా. ఇంతకు ముందులాగైతే సంతలకైతే నాటావులు అయితే ఎక్కడ లేవు. మంచి క్వాలిటీ సుడి తప్పు లేనివి అయితే కావాలి కాబట్టి మీకు చూసి అయితే పెట్టడం జరుగుతుంది కంపల్సరీ.
ఈ వారం అయితే తక్కువ అయితే వచ్చాయి ఆవులు సంతకి. గిరావు అయితే వచ్చింది చూడండి ఫ్రెండ్స్. రేట్ అయితే ఇది 25,000 అయితే చెప్తున్నారు. ఒక రొమ్ము అయితే పోయింది, ఆడదోడతో ఉంది. పాలు అయితే అయినా కూడా 3 3 చొప్పున 6 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ప్యూర్ గిరి అయితే కాదు, జెర్సీ గిరి క్రాసు. ఆవు అయితే సైజ్ అయిన ఆవే.